నంద్యాలలో ఆడుదాం ఆంధ్ర ఖోఖో డిఎస్డిఓ ఎంఎన్వి రాజు నిర్లక్ష్య ధోరణితో జగనన్న ఆశయానికి తూట్లు పొడుస్తూ ఒక వర్గ క్రీడా జట్టుకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ శ్రీశైలం జట్టును పక్కన పెట్టడంతో అధికారి ఉద్దేశం ఏంటో చెప్పాలంటూ శ్రీశైలం నియోజకవర్గ ఆత్మకూరు ఖోఖో టీం ప్రశ్నల వర్షం కురిపించింది. సమాధానం చెప్పలేక డిఎస్డిఓ అక్కడి నుంచి పలాయనం చిత్తగించారు. తమకు జరిగిన అన్యాయాన్ని స్థానిక ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినట్లు వారు తెలియజేశారు. అయితే 3 రోజుల నుంచి ఒక్క ఆట ఆడించకపోవడం, తమకు సరైన సౌకర్యాలు లేని రూములు కేటాయించడం దారుణం అంటూ తమ టీం రాష్ట్ర స్థాయిలో ఖోఖో ఆడిన అనుభవం ఉన్న జట్టుకు అవమానం మిగిలిందన్నారు. కానీ జగనన్న ఆశయం గ్రామ స్థాయి నుండి ప్రతిభ ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఆడుదాం ఆంధ్ర ఉద్దేశానికి సలాం కొట్టాల్సిందే. ఎప్పటికైనా జగనన్న ఆశయాలకు తూట్లు పడవద్దని శ్రీశైలం నియోజకవర్గ ఆత్మకూరు ఖోఖో క్రీడాకారులు విజ్ఞప్తి చేశారు.
ఓకే ఓకే.
ఆ పిల్లోని మీద ఫస్ట్ అబ్జెక్షన్ పెట్టినారు.
ఎలిజిబుల్ కాదేమని.
ఎలిజిబుల్ కాదు ఈ పిల్లోడు, మాకు అబ్జెక్షన్ ఉంది, మా పై నుంచి వచ్చింది, ఈ పిల్లోడు ఎలిజిబులే కాదని చెప్పినాడు. కానీ ఈ పిల్లోని ఇప్పుడు ఎలిజిబుల్ అని టిక్కు కొట్టినాడు. మాకు ఇప్పుడు న్యాయం జరగాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్కామ్ జరుగుతుంది ఇక్కడ. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చెప్తున్నారు. ఈ రోజు ఇది చెప్పినారు, రేపు వేరే చెప్తారు. ఆ సార్ వచ్చి డైరెక్ట్ నా డిసిషన్ ఫైనల్ అంటే ఎట్లా జరుగుతుంది సార్? ఒక్క మ్యాచ్ అయినా మేము ఆడింటే ఆ ప్లేయర్ ఎవడైనా, అది బయట ఉన్న ప్లేయర్ అయినా సరే.
ఎంతమంది స్టేట్ ప్లేయర్లు ఉన్నారు?
సార్ మేము మొత్తం 6 మంది state players ఉన్నాం.
National players?
National players 6 మంది సార్. మొన్ననే రీసెంట్గా కేరళలో యూనివర్సిటీ జరిగింది సార్. యూనివర్సిటీకి 1, 2, 3 సార్. మేము ముగ్గురు university players sir. Under 17 state players sir వాళ్ళు ముగ్గురు సార్.
ఓకే ఓకే.
అంతా మేము ఎప్పటి నుంచి కష్టపడి ఉంటే స్టేట్లో ఆడింటాం సార్. అట్లాంటి ప్లేయర్లకి ఇప్పుడు ఇక్కడ న్యాయం జరగకుండా మేము తీసేయాలని మాకు ఇట్లా చేస్తున్నారు. మేము గెలుస్తామని అందుకోసమే మా టీంని ఎట్లయినా సరే ఇక్కడి నుంచే తొక్కేయాలి. మళ్ళీ ఫైనల్ దాకా తీసుకుపోయి ఆ టీంని స్టేట్కి ఎందుకు పంపించాలి, వైజాగ్కి ఇక్కడనే తొక్కేస్తే బాగుంటుంది అని వాళ్ళు రాజకీయ ప్రకారంగా మొత్తం మా టీంనే క్రాస్ చేయాలని అనుకుంటున్నారు. మా టీము మంచి టీం ఉంది, ఈ టీం పోకూడదు ఎట్లా తిరిగి. మా రాజకీయ ప్రకారం మా టీమే పోవాలి అక్కడ నుంచి, నందికొట్కూరు నియోజకవర్గం నుంచి అక్కడి నుంచే పోవాలి. అందుకోసం అట్లా వస్తుంది సార్.
అవతల టీం ఏది?
నందికొట్కూరు నియోజకవర్గం సార్.
సార్ ఇంకోటి, ఆడుదాం ఆంధ్ర అనే దాంట్లో ఈ టీములను స్క్రాచ్ చేసే పద్ధతే లేదు.
పద్ధతి లేదు.
కానీ వీళ్ళకై
అన్ని రూల్స్ ఉన్నాయి.
చెప్పు, చూపించండి.
కమిటీ చైర్మన్ డిసిషన్ తీసుకున్నారని చెప్పండి.
సార్ అది తప్పు సార్, అది డెసిషన్ కాదు, మీరు రూల్ చెప్పాలా?
డిసిషన్ అయిపోయింది. ఆ టీం
సార్ రూల్స్ చెప్పిపోండి సార్. రూల్స్ చెప్పకుండా మీరు ఎట్లా పోతారు సార్? అంటే మీ అంతకు మీరు డిసిషన్ మీరు డైరెక్ట్ ఫైనల్ ఇచ్చేయండి వాళ్ళకి. మీరు రూల్స్ చెప్తే రూల్స్
ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ రూల్స్ ప్రకారము వాళ్ళు ఇంకో సచివాలయంలో ఆడితే స్థాయిలో ఉన్న స్క్రాచ్ చేస్తారు.
డైరెక్ట్ తీసేయాలా? ఆ పిల్లోని మీరు వాలీబాల్ కాడ ఏం చేసినారు సార్? అది కూడా చెప్పండి.
అన్ని టీమ్ స్క్రాచ్.
ఆడ ఆడిపించినారు, ఆడ ఆడిపించినారు కదా సార్, చెప్పండి.
ఎట్లా ఇచ్చినారు సార్? ఆగండి సార్ మీరు. సార్ ఓ సార్ ఆగండి, మీరు ఆగి మాట్లాడండి. ఇట్లా ఇట్లా పోతే కుదరదు.
పిలిచండి సార్ మీరు.
షేక్ మహబూబ్, మా సచివాలయం గరీబ్ నగర్ సార్. మాది శ్రీశైలం నియోజకవర్గం. మాకి నేను ఖేలో ఇండియా అన్నా సార్ మధ్యప్రదేశ్లో, నేషనల్స్ ఇక్కడ మహారాష్ట్రలో అన్నా అండర్ 14. మొన్ననే రీసెంట్గా రాయలసీమ యూనివర్సిటీ నుంచి కర్నూలు జిల్లా నుంచి నేను పోయినా సార్. రాయలసీమ యూనివర్సిటీ కేరళలో జరిగింది. కేరళలో కూడా ఆడొచ్చినాను. ఇట్లా ఇంత మంచి ప్లేయర్లు మేము ఉన్నాం కాబట్టి మాకు న్యాయం మాకు తొక్కేయాలని రాజకీయం ప్రకారంగా నందికొట్కూరు టీము మాకు శ్రీశైలం నియోజకవర్గాన్ని తొక్కేయాలని వాళ్ళు అట్లా చేస్తున్నారు సార్. మా ప్లేయర్స్ ఇంకా ఎంతమంది ఉన్నారు వాళ్ళు కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను, చెప్పండి.
A Nagapanindra sir, I'm from Atmakur sir. నేను 2018లో ఖేలో ఇండియా స్టేట్ మీట్ అన్నాను సార్, కాకినాడ మీట్. ఇక్కడ ఎక్కడ జరుగుతుందంటే మెయిన్ ఏంటంటే ఇక్కడ మన శ్రీశైలం నియోజకవర్గ టీంని తొక్కేయాలా, నందికొట్కూరు టీం పైకి రావాలా, అక్కడ వాళ్ళు కప్పు కొట్టి అక్కడ వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్ కొంతమంది రాజకీయ నేతలు, అధికారం పార్టీ వాళ్ళు చేస్తున్నారు సార్. కాబట్టి మేము ఎంతమంది స్టేట్ ప్లేయర్లు ఉన్నాం, నేషనల్ ప్లేయర్లు ఉన్నాం, మా టీం బాగుంది కాబట్టి ఈ టీంని తొక్కేయాలని చెప్పేసి జరుగుతుంది సార్. మా లిస్ట్లో ఉన్న వాళ్ళ పేర్ల ప్రకారంగా మాకు మ్యాచ్ ఆడిపోయింది, మాకు మ్యాచ్ జరిగింది. ఒకవేళ మేము ఓడిపోతే సంతోషంగా మేము వెళ్ళిపోతాం. మాకేంటంటే మెయిన్ న్యాయంగా మ్యాచ్ గేమ్ జరగాలి సార్.
జల్ది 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 జల్ది.
My name is B Abdul Zubair from Atmakur. నేను నేషనల్ ఆడినా సార్, మహారాష్ట్ర పాల్తాన్లో ఆడినా సార్. రీసెంట్గా 17 అండర్ 17 కాకినాడలో ఆడినా సార్. ఇంత మంచి ప్లేయర్ని తీసేసి
చాలా బాధ,
చాలా బాధ పెడుతున్నాడు సార్. మాకు 3 రోజుల నుంచి ఇది దోమల్లోనే ఉండి మాకు అకామిడేషన్ కూడా వేయలేదు సార్ ఎవరు, అసలు ఫుడ్ కూడా వేయకుంటున్నారు. ఇది ఇక్కడ ఉన్న మాది శ్రీశైలం నియోజకవర్గం టీంని తొక్కేయాలని చూస్తున్నారు సార్ అందరూ. నందికొట్కూరు టీంని పైకి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఫ్రమ్ ఆత్మకూరు. నేను మొన్న రీసెంట్గా డిసెంబర్లో మహారాష్ట్ర ఖోఖో నేషనల్ ఆడొచ్చిన సార్. అండ్ కాకినాడలో స్టేట్ మీట్ ఆడినా సార్. మాకు కావాలని తొక్కుతున్నారు సార్. పక్కన ఊరు వాళ్ళు కానీ డిస్టిక్ వాళ్ళు కానీ అందరు తొక్కేస్తున్నారు. మాకు న్యాయం జరగాలని సపోర్ట్ చేయాలి సార్.
సార్, ఇది మొన్ననే రీసెంట్గా కాకినాడలో స్టేట్ మీట్ ఆడాను. మమ్మల్ని తొక్కాలని చూస్తున్నారు సార్.
జగదీష్ కుమార్, ఆత్మకూరు, శ్రీశైలం నియోజకవర్గ టీం నుంచి వచ్చాము. మొన్న రీసెంట్గా ఛత్తీస్గఢ్లో నేషనల్స్ ఆడొచ్చాను. కాకపోతే మా టీం ఏం చేస్తున్నారంటే మినిమం తొక్కేయాలనే చూస్తున్నారు. మా ఒకటి వచ్చేసి ప్రతి ఒక్కరు మినిమం స్టేట్లో ఆడిన వాళ్ళు, నేషనల్స్ ఆడిన ఉన్నారు. కాకపోతే వాళ్ళ డిసిషన్ ఏంటంటే వాళ్ళ ఇండివిజువల్గా తీసేసుకుంటున్నారు. అటు తీసుకోకుండా మాకు మ్యాచ్ జరిపితే చాలు, ఆ ప్లేయర్ని బయట పెట్టేసి మాకు మ్యాచ్ జరిపితే చాలు.
Sir, my name is M Teja Kumar from Atmakur. నేను మన డిసెంబర్ లాస్ట్ ఎండింగ్లోనే నేను కేరళ యూనివర్సిటీకి పోయి రాయలసీమ యూనివర్సిటీ తరఫున కేరళలో క్యాలిక్యులేటర్లో పోయి ఆడొచ్చినాను సార్. ఇక్కడ ఏం జరుగుతుందంటే ముఖ్యంగా మన శ్రీశైలం నియోజకవర్గాన్ని నందికొట్కూరు నియోజకవర్గం తొక్కేయాలని చూస్తుంది సార్. నందికొట్కూరు నియోజకవర్గం పైకి పోవడానికే ట్రై చేస్తున్నారు సార్. అదిగాక రాజకీయ పరంగా ఇది జరుగుతుంది సార్.